10 ఏళ్ల క్రితం మరి సాధారణ పీడిఎస్యు కార్యకర్తగా తన ప్రస్థానం ప్రారంభించి ఇవాళ పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికై మరి జిల్లా వ్యాప్తంగా విద్యార్థి రంగ సమస్యల పరిష్కారం కోసం మరి విద్యార్థి పోరుయాత్ర నిర్వహిస్తున్నటువంటి కామ్రేడ్ పృథ్వీ గారికి అభినందనలు, విప్లవాభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో 2011-12లో వారు ఏ విధమైన ఉత్సాహంతో పనిచేశారో పుష్కర కాలం తర్వాత కూడా వారిలో ఉత్సాహం తగ్గలేదు. వారితో పనిచేసిన మాలాంటి వాళ్ళందరూ రిలీవ్ అయినప్పటికీ కూడా ఈ సమస్యల పరిష్కారం కోసం తను మాత్రం పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యల పరిష్కారం కోసం వారు కృషి చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి పోరుకేక, విద్యార్థి పోరు కవాతు రాష్ట్ర సాధనకే మరి వెన్నుముకగా నిలిచింది. ఆ సందర్భాన్ని గత ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో ప్రకటించడం అనేటువంటి జరిగింది. మరి అట్లాంటి విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి కీలక పాత్ర వహించినటువంటి విద్యార్థి సంఘానికి మరి పీడిఎస్కు లేదా ఇందులో ఉన్నటువంటి ఎన్ని పీడిఎస్లు ఉన్నా మరి విద్యార్థులందరూ కూడా తమ మద్దతును కూడగట్టి మరి సంఘాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇవాళ వామపక్ష విద్యార్థి సంఘాలు తప్ప మరి ఎన్ఎస్యుఐ, ఏబీవీపీ లాంటి సంఘాలు మరి అలా కార్పొరేట్ విద్యార్థి సంఘాలతో సంస్థలతో కుమ్మక్కై మరి విద్యార్థులను దోచుకుంటున్నటువంటి స్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. మరి వామపక్ష విద్యార్థి సంఘాల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అది ఎస్ఎఫ్ఐ కావచ్చు, ఏఐఎస్ఎఫ్ కావచ్చు, పీడిఎస్ కావచ్చు, మరి లెఫ్ట్ సంఘాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత విద్యార్థుల మీదనే ఉన్నది. మరి వీటిని కాపాడుకోకపోతే మొత్తం కార్పొరేట్ల దోపిడీకి విద్యారంగం గురయ్యేటువంటి స్థితి ఉన్నది. కాబట్టి వీటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత విద్యార్థులు తీసుకోవాలనేటువంటిది తెలియజేస్తూ మరి ఈ యాత్రకు గుండాగా వచ్చినటువంటి విద్యార్థి బృందానికి మరి పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నా.